Hi, hello, welcome to my dear competitive aspirants. Welcome to Shyam Institute YouTube channel. So ఈరోజు మన అంశం ఏమిటంటే, చూస్తున్నారు కదా, Election Commission of India. So ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ యొక్క ఇండియాకు సంబంధించి నియామకాలకు సంబంధించి ఇక్కడ సుప్రీంకోర్టులో వాదనలు అనేవి మనకి ఇటీవల జరిగాయి. సో మరి రాజ్యాంగం ప్రకారం ఈ ఎలక్షన్ కమిషన్ యొక్క ప్రధాన కమిషనర్ మరియు ఇతర కమిషనర్ల యొక్క నియామకానికి సంబంధించి ఎలాంటి అంశాలు ప్రస్తావించారు, మరి సుప్రీంకోర్టు ఎలాంటి వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసింది ఇక్కడ అనే అంశాన్ని మనము సో ఈ వీడియోలో పరిశీలిద్దాము. సో అందులో భాగంగా ఫస్ట్ మనకు అసలు ఎలక్షన్ కమిషన్ రాజ్యాంగంలో ఏ భాగంలో ఉందంటే పదిహేనవ భాగంలో ఉంది. ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ నుంచి త్రీ ట్వంటీ నైన్ వరకు మనకు ఎలక్షన్ కమిషన్ గురించి తెలియజేసే ప్రధానమైన ఆర్టికల్స్. అయితే మరి ఇక్కడ ఎలక్షన్ కమిషనర్ని, ప్రధాన కమిషనర్ని మరియు ఇతర కమిషనర్లను ఎవరు నియమిస్తారంటే భారత రాష్ట్రపతి నియమిస్తాడు. Article three twenty four sub clause two ప్రకారం ఒక ప్రధాన కమిషనర్ ఒక ప్రధాన కమిషనర్ను మరియు ఇతర కమిషనర్లను ఇతర కమిషనర్లను భారత రాష్ట్రపతి నియమిస్తాడు. సో అంటే ఇక్కడ ప్రధాన కమిషనర్ను మరియు ఇతర కమిషనర్లను నియమించేది రాష్ట్రపతి. మరి ఇక్కడ ఒక అంశాన్ని గమనిస్తే ఆ ఎంతమంది ఇతర కమిషనర్లు అనేది రాజ్యాంగంలో ప్రస్తావించలేదు. మరి రాజ్యాంగంలో ఏం ప్రస్తావించారు అనంటే పార్లమెంట్ రూపొందించిన చట్టాల యొక్క నియమ నిబంధనలకు లోబడి రాష్ట్రపతి ప్రధాన కమిషనర్ను మరియు ఇతర కమిషనర్లను నియమిస్తారని చెప్పేసి రాజ్యాంగంలో ప్రస్తావించారు. సో ఇక్కడ ఇదే అంశం మనకు వివాదాస్పదంగా మారింది. అంటే రాజ్యాంగంలో ఏమన్నారు? పార్లమెంటు రూపొందించిన చట్టాలకు లోబడి. సో పార్లమెంటు రూపొందించిన చట్టాలకు లోబడి దాన్ని ఆధారంగా చేసుకొని రాష్ట్రపతి ప్రధాన కమిషనర్ను మరియు ఇతర కమిషనర్లను నియమిస్తారు. అయితే ఇక్కడ సుప్రీంకోర్టు వివాదాస్పదంగా వ్యాఖ్యలు చేయడం గల కారణం ఏమిటి అని అంటే, అంటే ప్రశ్నించడానికి గల కారణం ఏమిటి అంటే, పార్లమెంటు చట్టాలకు లోబడి మనకు రాష్ట్రపతి ప్రధాన కమిషనర్ను ప్లస్ ఇతర కమిషనర్ను నియమించాలి. అయితే ఇక్కడ సుప్రీంకోర్టు ప్రభుత్వాన్ని ప్రశ్నించిన అంశం ఏమిటి అంటే, రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఈ ఎలక్షన్ కమిషన్ యొక్క నియామకాలకు సంబంధించి పార్లమెంటు ఎలాంటి చట్టాలను రూపొందించలేదు. పార్లమెంటు ఎలాంటి చట్టాలను రూపొందించలేదు.
కేవలం ప్రధానమంత్రి మంత్రిమండలి యొక్క సలహాల మేరకు రాష్ట్రపతి మనకు ప్రధాన కమిషనర్ను మరియు ఇతర కమిషనర్లను నియమిస్తున్నాము. మరి వాళ్ళ నియామకానికి సంబంధించి వాళ్ళ నియామకానికి సంబంధించి ఇప్పటివరకు ఎలాంటి చట్టాలు ఎందుకు చేయలేదు? మరి చట్టాలు చేయకుండా మీరు ఏ అంశాన్ని ఆధారంగా చేసుకొని ప్రధాన కమిషనర్ను మరియు ఇతర కమిషనర్లు నియమిస్తున్నారు? దీని మీద మీ సమాధానం కావాలి అని చెప్పేసి మనకు సుప్రీంకోర్టు ప్రభుత్వాన్ని కోరింది. అయితే సో రాజ్యాంగంలో మనకు ఎంతమంది కమిషనర్లు ఉండాలి, ఎవరిని నియమించాలి అని చెప్పేసి వారి యొక్క అర్హతల గురించి కానీ వారి యొక్క సర్వీసుల గురించి కానీ రాజ్యాంగం ఎక్కడా కూడా ప్రస్తావన చేయలేదు. కాబట్టి ఇప్పటి వరకు రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుండి రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుండి పార్లమెంటు దీనికి అనుగుణంగా ఎలాంటి చట్టాలను కూడా రూపొందించలేదు. అంటే మరి ఇప్పుడు ఇక్కడ మనకు పార్లమెంట్ ఎలాంటి చట్టాలను రూపొందించలేదు. కానీ మనకు గమనిస్తుంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఐదున మన ఎలక్షన్ కమిషన్ స్థాపించినాం. ఆ ఎలక్షన్ కమిషన్ స్థాపించినప్పుడు దీనిని ఏకసభ్య కమిషన్గా స్థాపించినాం. ఏకసభ్య కమిషన్గా అనేది స్థాపించడం అనేది జరిగింది. తర్వాత మనకు నైన్టీన్ ఎయిటీ నైన్లో దీనిని మనకు త్రిసభ్య కమిషన్గా మార్చాము. త్రిసభ్య కమిషన్గా మార్చాము, వన్ ప్లస్ టూగా మార్చాము. మార్చిన ప్రధానమంత్రి ఎవరంటే రాజీవ్ గాంధీ. మార్చిన ప్రధానమంత్రి ఎవరంటే రాజీవ్ గాంధీ మార్చడం జరిగింది. సో నైన్టీన్ ఎయిటీ నైన్లో మళ్ళీ ఎలక్షన్ కమిషన్ను త్రిసభ్య కమిషన్గా మార్చాము. నైన్టీన్ నైంటీలో మళ్ళీ దీన్ని విపి సింగ్ ప్రభుత్వము విపి సింగ్ ప్రభుత్వము ఏకసభ్య కమిషన్గా మార్చడం జరిగింది. నైన్టీన్ నైంటీ త్రీలో మళ్ళీ మనకు దీనిని పివి నరసింహరావు పివి నరసింహరావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు దీన్ని మళ్ళీ తిరిగి త్రిసభ్య కమిషన్గా మార్చినారు త్రిసభ్య కమిషన్గా మార్చినారు. అయితే నైన్టీన్ నైంటీ త్రీలో పివి నరసింహరావు ప్రభుత్వం మళ్ళీ త్రిసభ్య కమిషన్ అంటే వన్ ప్లస్ టూగా మార్చారు. దీనిపైన అప్పటి ప్రధాన ఎన్నికల కమిషనర్ అయిన టిఎన్ శేషన్ టిఎన్ అప్పటి ప్రధాన ఎన్నికల కమిషనర్ అయిన టిఎన్ శేషన్ సో ఈ టిఎన్ శేషన్ తన వ్యక్తిగత హోదాలో సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. అయితే సుప్రీంకోర్టు నైన్టీన్ నైంటీ ఫైవ్లో సుప్రీంకోర్టు ఎన్నికల కమిషన్ను త్రిసభ్య కమిషన్గా మార్చడాన్ని సమర్థించింది. అంటే భారతదేశంలో ఓటర్ల రీత్యా భారతదేశంలో ఓటర్ల రీత్యా జనాభా పెరగడం అంటే జనాభా పెరగడం, ఓటర్ల సంఖ్య పెరగడం, సో కమిషన్కి అంటే ఎలక్షన్ కమిషన్కు పనిభారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో దానిని త్రిసభ్య కమిషన్గా మార్చడాన్ని సుప్రీంకోర్టు కూడా నైన్టీన్ నైంటీ ఫైవ్లో సమర్థించింది. అయితే మరి ఇక్కడ దేనిని ఆధారంగా చేసుకొని నియమిస్తున్నారు అనేది ఇప్పటికీ ప్రశ్నార్థంగా మారింది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఇక్కడ ఒక వ్యాఖ్య చేసింది. ఏమిటి అంటే మనకు సుప్రీంకోర్టు న్యాయమూర్తులను సో సుప్రీంకోర్టు న్యాయమూర్తులను నియమించేది రాష్ట్రపతి. సుప్రీంకోర్టు న్యాయమూర్తులను నియమించేది రాష్ట్రపతి. అండ్ ఎలక్షన్ కమిషన్ ప్రధాన న్యాయమూర్తిని మరియు ఇతర కమిషన్ నియమించేది కూడా రాష్ట్రపతి. అయితే ఇక్కడ రాష్ట్రపతికి ఎవరు సిఫార్సు చేస్తున్నారంటే కొలీజియం సిఫార్సు చేస్తుంది. కొలీజియంలో సిఫార్సు చేస్తుంది. మనకి కొలీజియం అనేది నైన్టీన్ నైంటీ త్రీలో ఏర్పాటు చేయడం జరిగింది. కొలీజియాన్ని నైన్టీన్ నైంటీ త్రీలో ఏర్పాటు చేయడం జరిగింది. అంటే రాష్ట్రపతికి సుప్రీంకోర్టులో ఎవరు న్యాయమూర్తులుగా ఉండాలి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు ఉండాలి అనే అంశం పైన రాష్ట్రపతికి సిఫార్సు చే చేయడానికి అంటూ ప్రత్యేకమైన వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థను మనం ఇక్కడ కొలీజియం అనే వ్యవస్థ అంటాం. ఈ కొలీజియం నైన్టీన్ నైంటీ త్రీలో ఏర్పడింది. సో నైన్టీన్ నైంటీ త్రీలో కొలీజియాన్ని ఏర్పాటు చేసినప్పుడు కొలీజియంలో ఒక ప్రధాన న్యాయమూర్తి మరియు సుప్రీంకోర్టులో ఇద్దరు సీనియర్ న్యాయమూర్తులు కొలీజియంలో ఉంటారని చెప్పడం జరిగింది. సో కొలీజియంలో ఒక ప్రధాన న్యాయమూర్తి మరియు ఇద్దరు ఇతర న్యాయమూర్తులు ఉంటారని చెప్పేసి సుప్రీంకోర్టు నైన్టీన్ నైన్టీ త్రీలో సెకండ్ జడ్జ్ ఆఫ్ కేసులో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అయితే నైన్టీన్ నైన్టీ ఎయిట్లో మళ్ళీ సుప్రీంకోర్టు థర్డ్ జడ్జెస్ కేసులో నైన్టీన్ నైన్టీ ఎయిట్లో థర్డ్ జడ్జెస్ కేసులో కొలీజియం స్ట్రక్చర్ వన్ ప్లస్ ఫోర్గా మార్చింది సుప్రీంకోర్టు. అంటే ఒక ప్రధాన న్యాయమూర్తితో పాటు నలుగురు సీనియర్ న్యాయమూర్తులు కలిగిన కొలీజియంతో ఉన్న వ్యవస్థ ఉంటుంది. ఈ కొలీజియం సుప్రీంకోర్టు యొక్క న్యాయమూర్తుల పేర్లను సిఫార్సు చేస్తుంది రాష్ట్రపతి అని చెప్పి చెప్పడం జరిగింది. సో అలాంటి ఒక వ్యవస్థ లేదా కొలీజియం కొలీజియం లేదా ఒక కమిటీ ఒక కమిటీ ఉండాలి. కొలీజియన్ కొలీజియం అని ఒక వ్యవస్థను ఏర్పాటు చేయండి కొత్తగా, లేదా ఒక కమిటీ ఇచ్చిన ప్రతిపాదనల ఆధారంగా చేసుకొని ఎలక్షన్ కమిషన్ ప్రధాన కమిషనర్ను మరియు ఇతర కమిషనర్లను నియమించాలని చెప్పేసి సిఫార్సు చేసింది. ఎవరు? సుప్రీంకోర్టు చెప్తుంది. అయితే ఇక్కడ మరి రాష్ట్రపతి నియమిస్తున్నాడు ఎవరి సలహాల మేరకు? ప్రభుత్వం యొక్క సలహాల మేరకు. ప్రభుత్వం అంటే ఎవరు? ప్రధా ప్రధానమంత్రి అధ్యక్షతన మంత్రిమండలి యొక్క సిఫార్సుల మేరకు నియమించడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ కొలీజియం లాంటి ఒక వ్యవస్థను కానీ లేదా ప్రత్యేకంగా ఒక కమిటీని కానీ ఏర్పాటు చేయాలనేది సుప్రీంకోర్టు యొక్క వ్యాఖ్య. మరి గతంలో ఇలా ఎవరైనా ఎలక్షన్ కమిషన్లో ఇలాంటి ఒక కొలీజియం కానీ ఒక కమిటీ కానీ ఉంటే బాగుంటుంది అని ఎవరైనా ప్రతిపాదించారా? ఎవరైనా సిఫార్సు చేశారా అంటే ఎస్, సిఫార్సు చేశారు. మనకు ఇరవయవ లా కమిషన్, సో ఇరవయో లా కమిషన్ చైర్మన్ అయిన ఏపీ షా ఏపీ షా అజిత్ ప్రసాద్ షా అంటాం, అజిత్ ప్రసాద్ షా ఏపీ షా. సో ఇరవయో లా కమిషన్ రెండు వేల పదిహేనులో రిపోర్టు సమర్పిస్తూ రిపోర్టు సమర్పిస్తూ సో ఈ ఎలక్షన్ కమిషన్ యొక్క ప్రధాన కమిషనర్ను మరియు ఇతర కమిషనర్ను నియమించేది రాష్ట్రపతి అయితే, ఈ రాష్ట్రపతికి సిఫార్సు చేయడానికి ముగ్గురు సభ్యులతో కూడిన కొలీజియం కానీ లేదా ఒక ఎంపిక కమిటీ ఒక ఎంపిక కమిటీ, ముగ్గురు సభ్యులతో కూడిన కొలీజియం వ్యవస్థను కానీ లేదా ఒక ఎంపిక ఎంపిక కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పేసి భారతదేశంలో మనకి ఇరవయో లా కమిషన్ సిఫార్సు చేసింది. ఎవరుండాలని చెప్పింది అంటే దీనిలో, సో దీంట్లో ఎవరుండాలి ఈ కొలీజియం వ్యవస్థలో అని అంటే ప్రధానమంత్రి. ఎవరట? ప్రధానమంత్రి అధ్యక్షతన చైర్మన్గా, అంటే దానికి ఎవరుండాలట? ప్రధానమంత్రి చైర్మన్గా ఉంటూ మరియు లోక్సభ ప్రతిపక్ష నాయకుడు, లోక్సభ ప్రతిపక్ష నాయకుడు అండ్ అదేవిధంగా భారత ప్రధాన న్యాయమూర్తి, భారత సుప్రీంకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తి. సో ఈ ముగ్గురు యొక్క సిఫార్సులతో మనకు రాష్ట్రపతి ఎన్నికల కమిషనర్, ప్రధాన ఎన్నికల కమిషనర్ మరియు కమిషనర్ను నియమించాలని చెప్పేసి గతంలోనే సుప్రీం మన గతంలోనే ఇరవయో లా కమిషన్ చైర్మన్ అయిన అజిత్ ప్రసాద్ షా రెండు వేల పదిహేనులో రిపోర్ట్ ఇస్తూ ఎలక్షన్స్ రీఫార్మ్స్ అనే ఒక ప్రస్తావన తీసుకొస్తూ దాంట్లో రాష్ట్రపతి ఎలక్షన్ కమిషన్ ప్రధాన కమిషనర్ను మరియు ఇతర కమిషన్లు నియమించేటప్పుడు ముగ్గురు సభ్యులతో కూడిన కొలీజియం లాంటి వ్యవస్థను కానీ లేదా ఒక ఎంపిక కమిటీ ఏర్పాటు చేయాలి. దానిలో మనకు ప్రధానమంత్రి చైర్మన్గా ఉంటూ లోక్సభ ప్రతిపక్ష నాయకుడు, అదేవిధంగా భారత ప్రధాన న్యాయమూర్తి కూడిన భారత ప్రధాన న్యాయమూర్తితో కూడిన ఈ వ్యవస్థ రాష్ట్రపతికి సిఫార్సు చేస్తే అప్పుడు రాష్ట్రపతి ఎలక్షన్ కమిషన్ యొక్క ప్రధాన కమిషనర్ను మరియు ఇతర కమిషనర్లు నియమించాలని చెప్పేసి ఇక్కడ లా కమిషన్ మనకు తన రిపోర్ట్లో ప్రస్తావించింది. కానీ దీనికోసం ఇప్పటి వరకు ఎలాంటి కూడా చర్యలు చేపట్టలేదు ప్రభుత్వం. అయితే ఇలాంటి రికమెండేషన్స్ మళ్ళా మనకు ఇచ్చింది ఎవరు అని అంటే రెండవ పరిపాలన సంస్కరణల సంఘం. సో సెకండ్ రెండవ పాలనా సంస్కరణల సంఘం, రెండవ పాలనా సంస్కరణల సంస్కరణల సంఘం మనకు సిఫార్సు చేసింది. సో దీని ఇయర్ టూ థౌజండ్ ఫైవ్ నుంచి టూ థౌజండ్ సెవెన్. మరి సెకండ్ ఏఆర్సి అంటాం. సో రెండవ పాలనా సంస్కరణల సంఘం అంటాం. సో దాన్ని షార్ట్కట్లు ఏమంటారంటే ఏఆర్సి అంటాం. సో షార్ట్కట్లు ఏమంటున్నాం? ఏఆర్సి అంటున్నాం. అంటే ఏంటి సార్ అంటే అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ కమిషన్ అంటాం. దీనికి చైర్మన్ వీరప్ప మొయిలి. దీనికి చైర్మన్ ఎవరంటే వీరప్ప మొయిలి. సో ఈ రెండవ పాలన సంస్కరణల సంఘం ఏమని చెప్పిందంటే సో ప్రధాన ఎన్నికల కమిషనర్ ప్రధాన ఎన్నికల కమిషనర్ మరియు ఇతర ఎన్నికల కమిషనర్ ఇతర ఎన్నికల కమిషనర్ సంబంధించి నియామకంలో పారదర్శకంగా ఉండాలి. ఎలా ఉండాలట? పారదర్శకంగా ఉండాలి. సో ప్రధాన ఎన్నికల కమిషనర్ ప్లస్ ఇతర కమిషనర్లను రాష్ట్రపతికి సిఫార్సు చేయాలి అంటే రాష్ట్రపతికి వాళ్ళ పేర్లను సిఫార్సు చేయడం కోసం ప్రధానమంత్రి అధ్యక్షతన ఒక కమిటీ ఉండాలని చెప్పేసి మనకు రెండవ పాలన సంస్కరణ సంఘం కూడా సిఫార్సు చేయడం జరిగింది. మరి ప్రధానమంత్రి చైర్మన్గా ఉంటూ ప్రధానమంత్రి చైర్మన్గా ఉంటూ సభ్యులుగా సభ్యులుగా ఎవరుండాలని చెప్పింది అంటే Lok Sabha speaker Lok Sabha speaker and Lok Sabha ప్రతిపక్ష నాయకుడు లోక్సభ ప్రతిపక్ష నాయకుడు లోక్సభ ప్రతిపక్ష నాయకుడు అండ్ అదేవిధంగా Rajya Sabha chairman Rajya Sabha chairman and అదేవిధంగా Rajya Sabha deputy chairman Rajya Sabha deputy chairman and అదేవిధంగా రాజ్యసభ డిప్యూటీ చైర్మన్, అదేవిధంగా న్యాయశాఖ మంత్రి న్యాయ శాఖ మంత్రి. సో ప్రధానమంత్రి చైర్మన్గా ఉంటూ లోక్సభ స్పీకర్, లోక్సభ ప్రతిపక్ష నాయకుడు, రాజ్యసభ చైర్మన్, రాజ్యసభ డిప్యూటీ చైర్మన్, న్యాయశాఖ మంత్రి నేతృత్వంలో కూడిన కమిటీ రాష్ట్రపతికి ఈ ప్రధాన ఎన్నికల కమిషనర్ మరియు ఇతర కమిషనర్లను నియమించడంలో వీళ్ళ సలహాలు తీసుకోవాలి, వీళ్ళ యొక్క సలహాల మేరకు రాష్ట్రపతి నియమించాలని చెప్పేసి మనకు రెండవ పాలన సంస్కరణ సంఘం కూడా సిఫార్సు చేసింది. అంటే ఇక్కడ మొత్తానికి నియమించే వ్యక్తి రాష్ట్రపతి అయినప్పుడు ఆ నియమించేటప్పుడు కొలీజియం అనే ఒక వ్యవస్థను కానీ ప్రత్యేకంగా ఒక కమిటీని కానీ ఏర్పాటు చేసి వారి యొక్క సిఫార్సుల మేరకు నియమించాలని చెప్పేసి మనకి ఇప్పటికే ఇరవయో లా కమిషన్ అండ్ రెండవ పాలన సంస్కరణల కమిషన్ అనేది రికమెండేషన్ చేయడం జరిగింది. కానీ ఇప్పటివరకు ప్రభుత్వం దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇక్కడ సుప్రీంకోర్టు మరో ప్రస్తావన కూడా తీసుకురావడం జరిగింది. టిఎన్ శేషన్ లాంటి ఎన్నికల కమిషనర్లు కావాలని చెప్పేసి ప్రస్తావించడం జరిగింది. ఎందుకంటే టిఎన్ శేషన్ మనకు పదవ ప్రధాన ఎన్నికల కమిషనర్, టిఎన్ శేషన్ మనకు పదవ ప్రధాన ఎన్నికల కమిషనర్. సో ఈ టిఎన్ శేషన్ కాలంలో మనకు చాలా సంస్కరణలు రావడం జరిగింది. ఒక నిజాయితీగా నిబద్ధతగా పనిచేసిన ప్రధాన కమిషనర్, ఎన్నికల ప్రధాన కమిషనర్లు ఎవరైనా ఉన్నారా అంటే అందులో మొదట ఉండే వ్యక్తి ఎవరంటే టిఎన్ శేషన్. ఎందుకంటే టిఎన్ శేషన్ సంస్కరణ చాలా భారతదేశంలో అమల్లోకి వచ్చాయి.
ఎందుకంటే భారతదేశంలో ఓటర్ల జాబితా సంబంధించి మనకు ఓటర్ ఐడెంటిటీ కార్డు అంటే ఓటర్ ఐడి కార్డు అని వ్యవస్థను ప్రవేశపెట్టిన వ్యక్తి ఎవరంటే టిఎన్ శేషన్ నైన్టీన్ నైన్టీ త్రీలో. సో భారతదేశంలో ఓటర్ ఐడెంటిటీ కార్డు అనే వ్యవస్థను ప్రవేశపెట్టిన వ్యక్తి ఎవరంటే టిఎన్ శేషను. అందుకే భారతదేశంలో మొదటిసారిగా ఓటర్ ఐడెంటిటీ కార్డు ద్వారా అంటే ఓటర్ ఐడి కార్డు ద్వారా ఎన్నికలు నిర్వహించిన తొలి రాష్ట్రం ఏది అంటే హర్యానా రాష్ట్రంగా చెప్పుకుంటారు. అదేవిధంగా ఎన్నికల ప్రచారానికి సంబంధించి ఎప్పుడైతే నామినేషన్ ఉపసంహరించుకుంటారో ఆ నామినేషన్ ఉపసంహరించుకున్నప్పటి నుండి ఎన్నికల ప్రచారం అనేది పద్నాలుగు రోజులుగా కుదించిన వ్యక్తి ఎవరంటే టిఎన్ శేషను. అంటే గతంలో ఇది ఇరవై రోజులుగా ప్రస్తావించారు. ఇరవై రోజుల ప్రచారం ఉండే దాన్ని పద్నాలుగు రోజులకు కుదించిన వ్యక్తి ఎవరంటే టిఎన్ శేషన్. అదేవిధంగా ఒక వ్యక్తి రెండు నియోజకవర్గాలకు మించి పోటీ చేయరాదు, ఒక వ్యక్తి రెండు నియోజకవర్గాలకు మించి పోటీ చేయరాదని చెప్పిన వ్యక్తి ఎవరంటే టిఎన్ శేషన్. అదేవిధంగా నలభై ఎన్నికల ఎన్నికల పోలింగ్ సమయానికి సంబంధించి నలభై ఎనిమిది గంటల ముందు ఎన్నికల ప్రచారాన్ని నిలిపివేయాలని, మద్యం షాపులను మూసివేయాలని చెప్పేసి సంస్కరణలు తీసుకువచ్చిన వ్యక్తి ఎవరంటే టిఎన్ శేషన్. సో ఇలా భారతదేశంలో టిఎన్ శేషన్ సంస్కరణలు ఇప్పటికి కూడా భారతదేశంలో అమలవుతున్నాయి. కాబట్టి అలాంటి గొప్ప వ్యక్తులు లాంటి వ్యక్తులు మన భారతదేశానికి ప్రధాన ఎన్నికల కమిషనర్స్గా ఉండాలని చెప్పేసి మనకి ఇక్కడ సుప్రీంకోర్టు కూడా వ్యాఖ్యానించింది. అంటే ఇక్కడ ఓవరాల్గా ఏమిటి అంటే నియమించే వ్యక్తి రాష్ట్రపతి, కానీ ఇక్కడ ఏమిటంటే పార్లమెంట్ యొక్క చట్టాలకు లోబడి నియమించాలి. కానీ ఈ డెబ్బై ఐదు సంవత్సరాలలో పార్లమెంటు దీనికి సంబంధించి కూడా ఎలాంటి చట్టాలు కూడా చేయకపోవడం అనేది చాలా దురదృష్టకరమైన నిర్ణయం ఇక్కడ. ఎందుకంటే ప్రభుత్వాలు మరి వాళ్ళకు అనుకూలంగా ఉన్న వ్యక్తులు నియమిస్తున్నారు అని ఒక ప్రశ్నార్థకం రాబోతుంది. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ అనేది మనకు ఒక ఇండిపెండెంట్ బాడీ, ఒక రాజ్యాంగబద్ధమైన సంస్థ కాబట్టి దానికి సర్వ అధికారాలు ఉండాలి. అంటే ప్రధానమంత్రిని కూడా ప్రశ్నించేంత అధికారాలు ఉంటే బాగుంటుందని కూడా సుప్రీంకోర్టు ఇక్కడ ప్రస్తావించడం అనేది జరిగింది. మరి ఎందుకంటే రాజ్యాంగంలో ప్రధాన ఎన్నికల కమిషనర్కు ప్లస్ ఇతర కమిషనర్లకు సంబంధించి సర్వీస్ అనేది ఎలా ఉండాలి, వాళ్ళకు అర్హతలు అనేది ఎలా ఉండాలని చెప్పేసి మనకు పార్లమెంట్ చట్టాన్ని చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ పార్లమెంట్ ఇక్కడ ఏం చేసింది, నైన్టీన్ నైన్టీ వన్లో పార్లమెంటు నైన్టీన్ నైన్టీ వన్లో కేంద్ర నైన్టీన్ నైన్టీ వన్లో పార్లమెంటు ఎన్నికలకు సంబంధించిన ప్రధాన ఎన్నికల కమిషనర్కి సంబంధించి ఇతర కమిషనర్ల యొక్క నియమ నిబంధనల చట్టం నైన్టీన్ నైన్టీ వన్లో చేసింది. ఆ చట్టంలో ప్రత్యేకంగా అర్హతల గురించి ప్రస్తావించలేదు, కానీ అందులో పదవీ కాలం గురించి ప్రస్తావించింది. పదవీ కాలము ఆరు సంవత్సరాలు లేదా అరవై ఐదు సంవత్సరాల వయసు వచ్చేంత వరకు పదవిలో ఉంటారు. ఇందులో ఏది ముందుగా పూర్తి అయితే దానిని పరిగణలోకి తీసుకుంటారని చెప్పేసి ఆ చట్టంలో ప్రస్తావించబడింది. కానీ వీళ్ళ యొక్క నియామకాలకు సంబంధించి ఎలాంటి ప్రస్తావన తీసుకురాలేదు. కాబట్టి అదొక ప్రశ్నార్థకంగా మారుతుంది. కాబట్టి ఎన్నికలు అనేటివి దేశంలో ప్రజల యొక్క హక్కు, ప్రజల యొక్క హక్కు ప్రజలకు ఒక ఆయుధం లాంటి వ్యవస్థ కాబట్టి అలాంటి వ్యవస్థలో ఖచ్చితంగా ఇలాంటి ఒక కొలీజియం కానీ లేదా ఒక ఎంపిక కమిటీ కానీ ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి మనకు ప్రతిపాదనలు రావడం అనేది జరిగింది. సో మనకు ప్రజెంట్ అయితే ఇరవై ఐదవ ఎలక్షన్ కమిషనర్ ఎవరంటే రాజీవ్ కుమార్. ఇరవై ఐదవ ప్రధాన ఎన్నికల కమిషనర్ అయితే రాజీవ్ కుమార్. ప్లస్ మరి మనకు వన్ ప్లస్ టూ అన్నాం. సో మనకు వన్ ప్లస్ టూ అన్నాం కాబట్టి one plus two. So present మనకు ఇరవై ఐదవ ట్వంటీ ఫిఫ్త్ ప్రధాన ఎన్నికల కమిషనర్ అంటే రాజీవ్ కుమార్, రాజీవ్ కుమార్. అండ్ ఇద్దరు ఇతర కమిషనర్లు కాబట్టి ఒకటి అనూప్ పాండ్యా, అనూప్ పాండ్యా అండ్ రెండవది అరుణ్ గోయల్, అరుణ్ గోయల్. సో ఈ అరుణ్ గోయల్ యొక్క నియామకం ఇప్పుడు మనకు ఇక్కడ వివాదాస్పదంగా మారింది. ఎందుకంటే ఇతను రిటైర్మెంట్ తీసుకోవడం జరిగింది సొంతంగా, వాలంటీర్ రిటైర్మెంట్. అలా తీసుకున్న టూ త్రీ డేస్కే మనోన్ని అంటే ఈ మీన్స్ ఈ అరుణ్ గోయల్ను మనకు కమిషనర్గా నియమించడం జరిగింది. మరి ఇతన్ని దేని ఆధారంగా నియమించారు, ఎలాంటి అర్హతలు తీసుకొని నియమించారు అనేది ఇక్కడ మనకి ఇప్పుడు క్వశ్చన్ మార్క్గా మారింది. కాబట్టి దీని మీద మనకు వాదోపవాదనలు ఇంకా నిర్వహిస్తున్నారు. మరి ఇప్పటికైనా పార్లమెంటు లేదా ప్రభుత్వం ముందుకొచ్చి ఈ ఎలక్షన్ కమిషన్ యొక్క నియామకాలకు సంబంధించి పార్లమెంట్ రూపొందించవలసిన చట్టాన్ని ఇప్పటికైనా రూపొందిస్తుందేమని చెప్పేసి మనం వేచి చూడాలి. సో తర్వాత సుప్రీంకోర్టు ఇచ్చే ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మనం దీని గురించి మాట్లాడుకుందాము. సో ఇది మనకు ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అంటే ఇలాంటి కొలీజియం వ్యవస్థ కానీ ఎంపిక కమిటీ కానీ ఉండాలని గతంలో చాలామంది ఇక్కడ రికమెండేషన్స్ అనేవి చేయడం జరిగింది. ఆ అంశాలు మనకి ఇక్కడ ముఖ్యంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? సో ఇది ఈ రోజున్న మనకు ముఖ్యమైన అంశం. Thank you, thank you all.